ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, నిజమైన మోక్షం ఎప్పుడు కలుగుతుందో తెలుసా, అలాగే ఆ మోక్షం కలిగేటప్పుడు మన మనసులో ఏముండాలో తెలుసా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్పగలను. అయితే నేను విన్నది నేను మీకు చెప్తున్నాను. మా పెద్దలు చెప్పగా నేను విన్నది, మోక్షం అంటే ఏమిటి అనేది మా పెద్దలు చెప్తే విని మీకు నేనైతే చెప్తున్నాను. ఇదే కరెక్ట్ అని నేను మాత్రం చెప్పను. ఇది నాకు అనిపించింది, మీకు కూడా చెప్దామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడైతే నిన్న శనివారం రోజు జరిగిన పూజను వీక్షిస్తూ నేను చెప్పే ఈ విషయాన్ని వింటారని నేను కోరుకుంటున్నాను. అయితే నిజమైన మోక్షం ఎప్పుడు కలుగుతుంది అంటే కనుక, మన మనసులో ఎప్పుడైతే మనం స్వామికి ఈ స్వర్గానికి చేరుకుందాము అనుకున్న సమయంలో మన మనసులో ఏముండాలి అంటే కనుక, ఏ దేని మీద కోరిక అనేది ఉండకూడదు. మనిషి మనలో మరొక జన్మ ఎత్తాలంటే కోరిక అనేది ఉంటుంది. అలాగే మనం మోక్షం పొందేటప్పుడు లేదా స్వర్గానికి వెళ్ళేటప్పుడు మనం ఎప్పుడైనా సరే మన మనసులో నాది అనేది ఏమీ ఉండకూడదు. అంతా కూడా వదిలేసేయాలి. అంటే నా పిల్లలు, నా భర్త అనే ఆలోచనలు మనం మోక్షం పొందేటప్పుడు అవన్నీ కూడా రాకూడదు. ఎప్పుడైనా నిజమైన మోక్షం ఎప్పుడు కలుగుతుందంటే కనుక ఇవన్నీ కూడా వదిలేసి, నా పిల్లలు, ఈ డబ్బు అని ఇవన్నీ కూడా వదిలేసాయి, నా ఇల్లు నా ఒళ్ళు అనేది అంతా వదిలేసాయి, మొత్తం కూడా తీసుకువెళ్ళి స్వామివారి యొక్క చరణాల మీద పెట్టేసాయి. ఆ పెట్టినప్పుడు మన మనసులో ఇంక ఎటువంటి కోరిక లేదు, ఇక రాదు కూడా. అలాంటి సమయంలో గనక మనం కోరుకుంటే, మన శరీరం నుండి మనం వదిలేస్తే అప్పుడు నిజమైన మోక్షం కలుగుతుంది. అప్పుడు ఎవరికైనా సరే స్వామివారిలో ఐక్యమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మరో జన్మంటూ ఉండదని నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే కనుక ఇప్పుడు మనం కోరిక అలానే ఉందండి. ఇప్పుడు ఈ జన్మలో ఏంటంటే కొత్త ఇల్లు, పెద్ద ఇల్లు కట్టుకోవాలనే కోరికతో ఉన్నాం. అది తీరకుండానే చనిపోయాం. మళ్ళీ ఆ కోరిక కోసం మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే, తప్పదు. అలాంటిది మనం నాకు ఇంకేం వద్దు, నాకు ఇది చాలు, నేను నా స్వామి అంతే అనుకుని బతికితే ఎవరైతే బతుకుతారో వారికి నిజమైన మోక్షం కలుగుతుంది. అంటే నిజమైన మోక్షం అంటే ఇప్పుడు నుండే, చిన్నప్పటి నుండే మనం మోక్ష మార్గంలో వెళ్ళిపోవాలా అనేది లేదు. ముందు ఇవి కార్యక్రమాలన్నీ చేసుకోవాలి మనం. అంటే ఈ బంధాలు అనేది కామన్, తప్పకుండా ఆ బంధాలని ఆచరించాలి. మన వంశాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మనం తప్పకుండా ఇవన్నీ కూడా చేయాలి. కానీ ఎప్పుడైతే మన చివరి దశ వస్తుందో ఆ సమయంలో మాత్రం మనం ఎటువంటి దాని మీద దాని మీద ఉన్న ఆప్యాయతను అన్నీ కూడా త్యజించేసేసి నాకు ఇంకేమీ వద్దు అని అనుకుంటే అప్పుడు నిజమైన మోక్షం అనేది ఎవరికైనా దక్కుతుంది. ఇది నేను ఎవరో చెప్పగా విని మీకు చెప్తున్నాను. మా పెద్దలు చెప్పగా, పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వారు చెప్పగా విని మీకు చెప్తున్నాను. ఇది అలాంటిదే నిజమైన మోక్షము. అంతేగాని ఇప్పుడు అనుకోవచ్చు, ఇప్పుడు సడన్గా పోతున్నారండి, సడన్గా వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు చనిపోతున్నారు తెలియట్లేదు అంటున్నారు చూడండి. అలాంటి వారైనా సరే ప్రతి నిత్యము కూడా స్వామివారిని ఏదో ఒక కోరికతో కాకుండా మనస్ఫూర్తిగా పూజ చేసినట్లయితే, అంటే ఇప్పుడు నుండి మోక్ష మార్గాన్ని ఎంచుకోవాలి అని నేను అనను. మనం దినచర్య ఆచరిస్తూ మన పుణ్యాన్ని పెంచుకుంటూ ఆఖరికి ఇవన్నీ కూడా వదిలేసి ఎప్పుడైతే మనం వదిలేస్తామో అప్పుడు నిజమైన మోక్షాన్ని మనం పొందవచ్చు. ఆ మోక్షము చాలా బాగుంటుంది. అలాగే స్వర్గము స్వర్గము అంటారు చూడండి, అది కూడా లభిస్తుంది. ఇప్పుడు సన్యాసులు వీళ్ళందరూ ఏంటండి, వాళ్ళన్నీ కూడా జీవితంలో అన్నీ కూడా వదిలేశారు. పిల్లలు, ఇల్లు, వల్లు అన్నీ కూడా అంతా వదిలేసి వారు స్వామి వారి ధ్యానంలో నిత్యము ధ్యానంలో గడుపుతున్నారు కదండి. అలాంటి వారికి నిజంగా మరొక జన్మ ఉండదని నేను భావిస్తున్నాను. అది మనం పెద్దలు చెప్పగా మనం వింది నేను మీకు చెప్తున్నాను. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు కానీ ఒక లాజిక్ పాయింట్ అర్థం చేసుకున్నట్లయితే, అంటే చిన్న లాజిక్ ఏంటంటే, మనం నిజమే కదండి, ఎప్పుడైతే మనకు కోరిక అనేది లేదనుకోండి, ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నాం, ఆ పనిలో ఉత్తీర్ణ కావాలని కోరికతో చేస్తాం. ఈ అది అవ్వాలి, ఇది అవ్వాలి, ఇది అవ్వాలని కోరుకుంటూ చేస్తాం. పూజలే ఉన్నాయండి, వీడప్పుడు పూజ చేయరు. ఎప్పుడైతే ఎగ్జామ్స్ కానీ ఏమైనా పండుగలు వస్తున్నాయి అనుకోండి, ఓ పూజ చేసేస్తారు, చేసేసి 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 చేసేస్తారు. అప్పుడు ఎప్పుడైతే వారు పూజ చేసి చేసేసి ఉంటారో అప్పుడు కనుక ఆ పని అవ్వలేదనుకోండి, మనం ఎంత బాధపడతాము. అదే ఇప్పుడు ఏ కోరిక లేదు, స్వామే చూసుకుంటాడు అని చెప్పి మనం మన పనిని సక్రమంగా తీసుకువెళ్ళిపోయామనుకోండి, అది స్వామి ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేదంటే ఆ సమయం చూసి ఆయనే ఇస్తారనేది నేను నమ్ముతాను. అలాగే నాది మౌంటైజేషన్ అవ్వకుండా 3 సంవత్సరాల నుండి వేసి చూస్తున్నాను. కానీ నేను ఏనాడు కూడా స్వామిని అడుగుతాను, తప్పులేదు, నేను అడుగుతాననే చెప్తున్నాను. నేను అడగను, నీకు కోరిక లేకపోతే మనిషి ఎందుకు అవుతారండి? కోరిక అనేది ఉంటుంది. నేను కంపల్సరీ స్వామిని అడుగుతూనే ఉంటాను, స్వామి మౌంటైజేషన్ అయ్యేలా చేయని. కానీ మనం ఎంత అడిగినా కాదండి, ఆ సమయము వచ్చినప్పుడు స్వామి మనకు ఆ దారి అయితే చూపిస్తారు. అప్పుడు దాకా మనం స్వామివారిని వదలకూడదు. అంతేగా నాకు ఇవ్వలేదు అని చెప్పి నేను పూజ చేయటం మానేయకూడదు కదా. మనం ఆయన ఇచ్చేదాకా కూడా ఆయన దృష్టిలో మనం ఉండాలి. ఆయన దృష్టిలో పడాలంటే మనం గనక సక్రమంగా స్వామివారి యొక్క సేవలన్నీ కూడా చేస్తే ఎప్పుడైతే ఇవ్వాలనుకుంటున్నాడో స్వామి అప్పుడు మనకి తప్పకుండా ఇస్తారు. ఎప్పుడైనా సరే మనకి ఇవ్వాల్సిందే మనకి తప్పకుండా ఇస్తారు. కానీ మనం కోరికతో చేస్తే, అంటే మనకు ఏమేమి రావాలో అవన్నీ కూడా తప్పకుండా స్వామివారు మనకు ముందే రాసి పంపిస్తారు, ఏమేమి ఇవ్వాలి ఏంటి వారికి అనేది. అలాంటిది మోక్షాన్ని కూడా స్వామి ముందే రాసి పెడతారు మనకి. అలానే మనం కూడా ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే మోక్షం పొందాలి అంటే కనుక ఆఖరి నిమిషంలో స్వామి అంటే ఒక గంట, ఇప్పుడు చెప్తా, గంట ముందు చనిపోతున్నాం అనుకోండి, ఆ గంట ముందైనా సరే మనం అన్నీ కూడా ఛేదించేసేయాలి. మాకు ఈ లోకంతో ఏం అవసరం లేదు, మాకేమి లేదు, మా పిల్లలు కానీ ఎవ్వరు లేరు అని అనుకుని ఒక గంట ముందు చనిపోయినా అది అప్పుడు కూడా మనం మోక్షానికి మార్గానికి వెళ్తాము, అలాగే స్వర్గానికి కూడా వెళ్తామని నేను భావిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.